రామగిరి అనే అడవిలో ఒక సింహం రాజుగా పాలించేది. ఆ సింహం అడవిలోని జంతువులను చాలా చక్కగా పరిపాలించేది. కానీ ఆ సింహానికి ఒక్క విషయంలో దిగులుగా ఉండేది. తన కుమారుడైన చిన్న సింహం ఏ జంతువులతో సరిగ్గా కలిసేవాడు కాదు. చిన్న సింహం ఎవరితో మాట్లాడడం కానీ ఆడుకోవడం కానీ చేయదు. ఆ విధంగా ఉంటే తన రాజ్యాన్ని ఎలా పాలిస్తాడా అని ఆలోచిస్తూ చాలా సతమతమైపోతూ ఉండేది సింహం. అదే అడవిలో ఒక నక్క కూడా ఉంది. ఆ నక్క సింహం దగ్గర మంత్రిగా పనిచేస్తుంది. ఒకరోజు సింహం దిగులుగా ఉండడం చూసి నక్క ఇలా అని అడిగింది.
ఏమైంది రాజా, అంత దిగులుగా ఉన్నారు? ఏమైనా ఆలోచిస్తున్నారా? మీకు ఏ విషయంలోనైనా నా నుంచి సాయం కావాలంటే చెప్పండి, చిటికెలో చేసేస్తా.
అలా అంది నక్క. నక్క మాటలకు సింహం ఇలా సమాధానం ఇచ్చింది.
ఇంకేముంటుంది నాకు, చిన్న మృగరాజు గురించి నా దిగులంతా. రాజ్యాన్ని పరిపాలించాలంటే ప్రజలలో ఒక్కరిగా ఉండాలి, ప్రజల మంచి చెడు తెలుసుకోవాలి. కానీ చిన్న మృగరాజు మాత్రం ఎవరితో మాట్లాడడం కానీ ఎవరితో ఆడుకోవడం కానీ చేయడం లేదు. ఇలాగే ఉంటే రాజ్యాన్ని ఎలా పరిపాలిస్తాడా అని ఆలోచిస్తున్నాను. నీ దగ్గర ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు
అని అడిగింది సింహం.
అయ్యో మహారాజా, ఈ విషయంలో ఆలోచించడానికి అంతగా ఏముంది? అడవిలోని జంతువులన్నింటికీ ఆటల పోటీ పెడదాం. ఆ పోటీలలో యువరాజు గారిని కూడా పాల్గొనేలా చేద్దాం.
అలా అని సింహానికి నక్క ఉపాయం చెప్పింది. దానికి సింహం సరేనని ఒప్పుకుంది. అడవిలోని జంతువులన్నింటికీ ఆ సమాచారాన్ని అందించమని చెప్పింది సింహం. ఇక నక్క పావురం దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది.
అడవిలోని జంతువులన్నింటికీ మహారాజు పోటీ పెట్టాలని అనుకుంటున్నాడు. ఆ విషయాన్ని అడవిలోని జంతువులన్నింటికీ సమాచారం ఇవ్వు
అని చెప్పింది నక్క. నక్క చెప్పినట్లుగానే అడవిలోని జంతువులకు పక్షులకు సమాచారం అందించింది పావురం. ఇక అడవిలోని జంతువులు పక్షులు పోటీకి సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు పిల్ల సింహంతో నువ్వు కూడా పోటీలో పాల్గొనాలి అని చెప్పింది నక్క. నేను ఈ అడవికి కాబోయే మృగరాజుని, అలాంటప్పుడు నేనెందుకు పోటీ చేస్తాను అంది. అప్పుడు చిన్న మృగరాజుకి ఏమీ రాదు అని అందరూ అనుకుంటారు. అలా అనుకోకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా ఆడాల్సిందే అంది నక్క. ఇక చేసేదేమీ లేక ఆటలు ఆడడానికి నిర్ణయించుకుంది చిన్న సింహం. మిగతా చిన్న జంతువులతో కలిసి ఆడడం మొదలుపెట్టింది. అలా ఆడుతున్న చిన్న సింహానికి చాలా ఆనందంగా అనిపించింది. ఆ సమయంలో చిన్న సింహానికి చాలామంది స్నేహితులు దొరికారు. పోటీలు పూర్తయ్యాక మృగరాజు దగ్గరికి వెళ్ళింది చిన్న సింహం.
నానా, నువ్వు ఇన్ని రోజులు చెప్తుంటే నేను అసలు వినలేదు. కానీ ఈ రోజు తోటి జంతువులతో కలిసి ఆడుకోవడం చాలా బాగుంది.
ఇక నుంచి అందరితో అలాగే ఆడుకుంటాను అంది చిన్న మృగరాజు.
ఇప్పటికైనా తెలుసుకున్నావు. గర్వం వదిలి అందరితో కలిసి ఉన్నప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయి.
రాజుకి ఉండవలసిన లక్షణం అదే.
అంటూ సంతోషించింది మృగరాజు. అలాగే ఉపాయం చెప్పిన నక్కను అభినందించింది. పొదపాడు అనే అడవిలో ఒక పులి, నక్క, కుందేలు, కోతి మంచి స్నేహితులుగా ఉండేవి. వాటిలో ఎవరికి ఇబ్బంది కలిగినా మరొకటి తోడుగా ఉండేవి. అవి ఎంతో సంతోషంగా చక్కగా జీవిస్తున్నాయి. ఒకసారి నక్క మనసులో దురాలోచన వచ్చింది. పులి, కోతి, కుందేలు అవి మాత్రం ఎవరికి హాని చేసేవి కావు. నక్క ఆలోచనలు చాలా భిన్నంగా ఉండేవి. కుందేలు కోతి లేని సమయం చూసి పులి దగ్గరకు వెళ్ళి, పులిరాజా, కుందేలు కోతి నీకంటే చాలా చిన్న జీవులు. వాటిని నీతో పాటు సమానంగా చూడడం అసలేం బాలేదు. అందువల్ల ఈ అడవిలో జంతువుల దగ్గర నీకు విలువ ఉండదు. అందుకే మన ఇద్దరం కలిసి ఒక పని చేద్దాం. ఆ రెండింటి మీద దాడి చేసి చంపి తినేద్దాం అంది. ఆ మాటలు విన్న పులి ఆలోచనలో పడింది. తళుక్కున ఆ పులి మనసులో ఒక ఆలోచన తట్టింది. నక్క చెప్పింది నిజమైతే నక్క నాకంటే చాలా చిన్న జీవే కదా, అలా అయితే నక్కనే ముందు తినాలి కదా అని అనుకుంది పులి. పులి మనసులో వచ్చిన ఆలోచనను నక్కకు వివరించింది. అది విన్న నక్కకు మాటలు రాలేదు. నక్క ఒక్కసారిగా వణికిపోయింది. అయ్యో బాబోయ్, నాకు ఈ విధంగా ఆహారం దొరుకుతుందని ఉపాయం ఆలోచిస్తే నేనే ఈ పులిరాజాకి ఆహారమయ్యేలా ఉన్నానే. అయినా కానీ నేను చేసిన ఆలోచన తప్పు. నా మిత్రులను నేనే తినాలనుకోవడం సరైంది కాదు. ఏ ప్రమాదమైనా వారి దగ్గరకు వస్తేనే తెలుస్తుంది అని మనసులో అనుకుంది నక్క. అప్పుడు పులి నక్కతో ఇలా అంది, స్నేహితుల మధ్య ఎవరు బలవంతులు, ఎవరు బలహీనులు, ఎవరు తక్కువ అనే తేడాలు ఉండకూడదు. మనమంతా ఒకే చోట ఉండేవాళ్ళం. ఇలా చిన్న పెద్ద అంటూ భేదాలు చూపించుకోవడం సరికాదు అంది పులి. పులి మాటలు విన్న నక్కకు తప్పు తెలిసొచ్చింది. వెంటనే తన స్నేహితులైన కుందేలు కోతి దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగింది నక్క. ఆ రోజు నుంచి నక్క ఎప్పుడూ తప్పుగా ఆలోచించలేదు. తన స్నేహితులతో చాలా సంతోషంగా కాలం గడిపింది.